అలా కాదు, శంకుస్థాపన చేసింది వాళ్ళేనట. ఆ డేట్లతో సహా ఎప్పుడెప్పుడు ఏ
నేనే చెప్తాను కదా, వాళ్ళు చెప్పడం ఎందుకు, నేనే చెప్తున్నాను కదండి. చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన ఎప్పుడు చేశారో నేనే చెప్తున్నాను కదా, వాళ్ళు ఎందుకు చెప్పడం? వాళ్ళు గుర్తుందో లేదో ఎప్పుడు చేశారో నేను చెప్తున్నాను కదా. ఫిబ్రవరి 14 ప్రేమికుల రోజు అంతే కదా. ఫిబ్రవరి 14 అంటే ఫిబ్రవరి 14 2019, 2019 సాధారణ ఎన్నికలకి నోటిఫికేషన్ ఇచ్చినటువంటి 20 రోజుల ముందు చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు. ఆ రోజుకి చేతిలో భూమి లేదు, 139 రిట్ పిటిషన్స్ ఉన్నాయి, కాంట్రాక్టర్తో ఒప్పందం కుదరలేదు, భూ సేకరణ జరగలేదు, రీహాబిటేషన్ జరగలేదు. ఏది జరగకుండా ఎలా చేయొచ్చో మా చంద్రబాబు నాయుడు గారికి తెలియాలి. అవన్నీ మేం చేశాం కాబట్టి ఆ కేసులను అధిగమించి కావాల్సినటువంటి పర్మిషన్స్ తీసుకుని వచ్చి అవన్నీ మా ప్రభుత్వంలో మేము చేశాం కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆయన ముఖ్యమంత్రిగా చేశాం కాబట్టి మా ఘనతగా చెప్పుకున్నాం. మాకేమి ఇందులో మొహమాటం ఏముంది? సో దయచేసి నేను కోరేది ఏంటంటే ఇవి వాస్తవాలు. ఇందులో నేను చెప్పినటువంటి దాంట్లో ఏదన్నా తేడా ఉంటే సమాధానం చెప్పమనండి. మీరు చెప్పినటువంటి సోకాల్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడుగుతా ఉన్నా నేరుగా, వాళ్ళు చర్చకి సిద్ధమా చెప్పమనండి.
అలా కాదు, శంకుస్థాపన చేసింది వాళ్ళేనట. ఆ డేట్లతో సహా ఎప్పుడెప్పుడు ఏ.
నేనే చెప్తాను కదా, వాళ్ళు చెప్పడం ఎందుకు, నేనే చెప్తున్నాను కదండి. చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన ఎప్పుడు చేశారో నేనే చెప్తున్నాను కదా, వాళ్ళు ఎందుకు చెప్పడం? వాళ్ళు గుర్తుందో లేదో ఎప్పుడు చేశారో నేను చెప్తున్నాను కదా. ఫిబ్రవరి 14 ప్రేమికుల రోజు అంతే కదా. ఫిబ్రవరి 14 అంటే ఫిబ్రవరి 14 2019, 2019 సాధారణ ఎన్నికలకి నోటిఫికేషన్ ఇచ్చినటువంటి 20 రోజుల ముందు చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు. ఆ రోజుకి చేతిలో భూమి లేదు, 139 రిట్ పిటిషన్స్ ఉన్నాయి, కాంట్రాక్టర్తో ఒప్పందం కుదరలేదు, భూ సేకరణ జరగలేదు, రీహాబిటేషన్ జరగలేదు. ఏది జరగకుండా ఎలా చేయొచ్చో మా చంద్రబాబు నాయుడు గారికి తెలియాలి. అవన్నీ మేం చేశాం కాబట్టి ఆ కేసులను అధిగమించి కావాల్సినటువంటి పర్మిషన్స్ తీసుకుని వచ్చి అవన్నీ మా ప్రభుత్వంలో మేము చేశాం కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆయన ముఖ్యమంత్రిగా చేశాం కాబట్టి మా ఘనతగా చెప్పుకున్నాం. మాకేమి ఇందులో మొహమాటం ఏముంది? సో దయచేసి నేను కోరేది ఏంటంటే ఇవి వాస్తవాలు. ఇందులో నేను చెప్పినటువంటి దాంట్లో ఏదన్నా తేడా ఉంటే సమాధానం చెప్పమనండి. మీరు చెప్పినటువంటి సోకాల్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడుగుతా ఉన్నా నేరుగా, వాళ్ళు చర్చకి సిద్ధమా చెప్పమనండి.